మెదక్ జిల్లా శివ్వంపేట మండల పరిధిలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు పలు గ్రామాలలో ప్రచారం నిర్వహించడం జరిగింది.
ప్రజాసేవ గురించి ఆలోచన చేస్తారు. ఎవరు డబ్బుల గురించి, ఎవరు హోదా గురించి చిన్నగా పలకరింపులతో కడుపు నిండదమ్మా.
చిన్నగొట్టిముక్కల, దేవమ్మగుడి తాండా, చెన్నాపూర్, పెద్దగొట్టిముక్కల, గోమారం గ్రామాలలో ప్రచారం నిర్వహించడం జరిగింది.
మంచిగున్నావా అమ్మా, తిన్నవా అమ్మా అంటే కడుపు నిండదు. నువ్వు తిన్నవా లేదా ఇంట్లోకి వచ్చి చూస్తే కానీ నాకు ఇది అర్థం కాదు.
ఇందులో భాగంగా గోమారం గ్రామంలో ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ గవర్నమెంట్ మనదే ఉంది, పేదలకు న్యాయం జరిగేటట్లు మనం చూడాలని గోమారం గ్రామాన్ని దత్తత తీసుకుంటామని తెలిపారు.
మేము అట్లాంటి వాళ్ళం కాదు. నిజంగానే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని తపన పడ్డాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చినాం.
ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు సుదర్శన్ గౌడ్, పిఎసిఎస్ చైర్మన్ వెంకటరామిరెడ్డి, మాధవరెడ్డి, నరసింహారెడ్డి, కొడకంచి శ్రీనివాస్ గౌడ్, వివిధ గ్రామాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గట్టిగా చెప్తున్నా, గోమారం గ్రామం నుంచి మేము దత్తత తీసుకుంటున్నాం ఈరోజు గోమారం గ్రామాన్ని. ఈరోజు చెప్తున్నా అన్న, మాధవన్న, ఎంకన్న, అక్కడున్న ఎంకన్న, ఇంద్రన్న, మరి మన నరసింహారెడ్డి అన్న, ఉప సర్పంచ్ శ్రీనివాస్, అందరికీ కూడా చెప్తున్నా, మనం దత్తత తీసుకుంటున్నామన్నా. మీరు కూడా నిర్భయంగా చెప్పండి గ్రామస్తులందరికీ, మన ప్రభుత్వం ఉంది, మనం దత్తత తీసుకుంటున్నాం. ఏ పేదవాడికైనా అన్యాయం జరిగినా మనం సహించేది లేదు. మీరందరూ కూడా ఐకమత్యంతో మీరు ప్రతి పేదవాడి గురించి ఆలోచన చేయండి. మనం గోమారం గ్రామంలో నిజమైన అభివృద్ధి అంటే ఏంది, నిజంగా పేదలకు ఏమి ఇవ్వాలి, మనం ఈ పేదలు గోమారం గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సి వస్తే ఇల్లు ఇలా చెప్తున్న సోదరుడు మన మండల ప్రెసిడెంట్ గారు, గోమారం గ్రామంకు మనం ఎక్కువ ఇల్లు ఇద్దామని అంటున్నాం. నిజంగా ఇక్కడ మనం ఉన్న దాంట్లోకి కూడా ఇక్కడ ఎక్కువ ఇల్లు ఇద్దాం. ఇక్కడ మనం దత్తత తీసుకున్నామంటే నిజంగా కూడా దత్తత తీసుకున్నంటే మనం ప్రకటిస్తాం. అందరం కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ రోజు 2000 రూపాయలు ఉన్నటువంటి పింఛను మన ప్రభుత్వం రాకముందు మనం చెప్పినాం, 4000 రూపాయలు పింఛను ఇస్తామని అన్నాం. ఖచ్చితంగా 4000 రూపాయలు పింఛన్ ఈ ఎన్నికల తర్వాత అమల్లోకి తెస్తాం. ప్రతి వృద్ధ మహిళకు, వృద్ధ పెద్ద ఎవరికైనా కానీ 4000 రూపాయలు పింఛను ఇచ్చే కార్యక్రమం మనం. ఇక పోతారు వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు చేయరు. అరే ప్రభుత్వం ఉన్నది మాత్రం ఆయన ఇచ్చేది మేము, నువ్వు చెప్పినంత మాత్రమే జరగదు. ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం, ఇండ్లు ఇస్తాం, పింఛన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, అన్ని రకాలుగా ఆదుకుంటుంది మేము కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. వెంకట్రామరెడ్డి అనే వ్యక్తి, పార్లమెంటు నిలబడ్డ వ్యక్తి, ఇలా ధనిక బాగా సొమ్ము చేసుకొని అధిక పైసలతో వస్తున్నాడు. మీరు ఎన్నికల్లో డబ్బు తీసుకోండి, వాళ్ళు ఎంత ఇచ్చినా డబ్బు తీసుకోండి, కానీ మీరు కారు గుర్తు కోటేస్తే అదొక మోర్లు వేసినట్టే. ఎందుకంటే ప్రభుత్వం లేదు, ఇక్కడ వాళ్ళు గెలిచేది లేదు, అలా ఉన్న పార్లమెంట్ సీట్లలో కూడా ఒక్క సీట్ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఆ ఓటు వేసిన అవసరం లేదు. ఇక యువకులందరికీ చెప్తున్నా, మతం మీదనో కులం మీదనో ఓట్లేసి ఆ బీజేపీ పక్షాన పోతే అభివృద్ధికి దూరం అయిపోతారు. ఈ రోజు మహిళలందరూ చూస్తున్నారు, 2500 రూపాయలు కొత్త రేషన్ కార్డు రాగానే అందరికీ కూడా ఇప్పుడు సోదరి సుహాసిని అక్క చెప్పింది మీకు, 2500 రూపాయలు పేద మహిళలందరికీ కూడా నెల నెల వచ్చే అవకాశాన్ని మనం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. వృద్ధులకు 4000, మరి మహిళలందరి గృహిణులకు, పేద గృహిణులకు వాళ్ళందరికీ కూడా 2500 రూపాయలు వచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. ఇక రైతులు, గోమారం ప్రాంతం ఇదంతా కూడా రైతాంగం వ్యవసాయం చేసుకునే కుటుంబాలు, వాళ్ళందరికీ కూడా ఆగస్టు 15 లోపల ఏకకాలంలో రుణమాఫీ చేయబోతుంది.